Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన వేరెవ్వరికీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి. కొంతమంది కాపీ చేసి పేర్లు మార్చి కాపీ చేస్తున్నారు. దయచేసి మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణ. పడిపోతున్న రాధికని తన భుజం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు Sanjay. Radhi, Radhi, are you okay అంటుంటే అతని వైపు ఒకసారి చూసి, సారీ బావా, కాస్త నీరసంగా ఉండి కళ్ళు తిరిగినట్టు అనిపించింది అని చెప్పి అతనికి దూరం జరిగి వెళ్లబోతుంటే తనని ఇంకాస్త గట్టిగా పట్టుకుని వెళ్ళగలవా అని అడిగాడు. హా అందే కాని కష్టంగా అడుగులేస్తుంటే ఆమె పరిస్థితి అర్థం అయి రెండు చేతులతో ఆమెని హోల్డ్ చేసి పట్టుకున్నాడు సంజయ్. బావా వదులు అంటుంటే, పర్వాలేదు వదిలేస్తే మళ్ళీ కింద పడతావు అంటూనే ఆమెను వాష్రూంలో వదిలిపెట్టి ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే పిలువు అని చెప్పి బయటకొచ్చి డోర్ క్లోజ్ చేయగానే లోపల నుండి గడిపెట్టుకుంది రాధిక. కిచెన్లోకి వెళ్లి చూసిన సంజయ్కి పొద్దున చేసిన టిఫిన్తో సహా చేసిన వంటంతా అట్లే ఉండడం చూసి, అంటే పొద్దునుండి ఏమీ తినలేదా? ఛ, మరీ ఇంత ఇరిటేటింగ్గా బిహేవ్ చేశానేంటి? తను కాల్ చేసినప్పుడైనా లిఫ్ట్ చేసి ఉండాల్సింది. తన సిచ్యువేషన్ ఇలా ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను అనుకుని ఫ్రస్ట్రేట్ అవుతూనే తన కోసం జ్యూస్ ప్రిపేర్ చేసే పనిలో పడ్డాడు సంజయ్. వేడివేడి నీళ్లతో స్నానం చేయగానే కాస్త రిలాక్స్గా అనిపించి ముఖం తుడుచుకుంటూ రాధిక బయటికి రాగానే జ్యూస్ గ్లాస్తో లోపలికొచ్చాడు సంజయ్. అతని వైపు కూడా చూడకుండా తలదించుకుని బయటికి వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేసి ఎక్కడికి అని అడిగాడు. నాకు కొంచెం పనుంది బావా, పొద్దున్నుండి కడుపు నొప్పిగా ఉండి ఏ పని చేయలేదు, వెళ్తాను అని వదిలించుకోబోయింది. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని అలానే తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి జ్యూస్ గ్లాస్ చేతికి అందించాడు. వద్దన్నట్టు తల అడ్డంగా ఊపింది. వద్దంటే ఎలా? పొద్దున్నుండి ఏమీ తిన్నట్టు కూడా లేదు. ఈ టైంలో నార్మల్గానే వీక్గా ఉంటారు, కనీసం జ్యూస్ అయినా తాగు, నైట్కి ఏదైనా ఆర్డర్ పెడతానన్నాడు. వద్దు బావా, నా కోసం నువ్వు శ్రమ పడ్డం ఎందుకు? నీతో 6 నెలలు ఉంటానన్నప్పుడు నీ గురించి పూర్తిగా చూసుకోవాల్సింది కూడా నేనే రాధిక, ముందు జ్యూస్ తాగు అంటూ పెదవుల దగ్గర పెడితే బాధగా అతని వైపు చూసింది రాధిక.
సారీ, నిజంగానే నువ్వు నార్మల్గానే కాల్ చేసావనుకున్నాను తప్ప ఇలా అని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. నా మీద ఏమాత్రం ప్రేమున్నా ముందు జ్యూస్ తాగు అంటూ పెదవుల దగ్గర పెట్టి తాగిస్తుంటే నెమ్మదిగా సిప్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంది రాధిక. జ్యూస్ తాగించి చేత్తో పెదవులు తుడవబోతే అతని చేతిని తోసేసి బాల్కనీ డోర్ దగ్గర నిలబడింది. ఏంటి, నా మీద కోపమా అని అడిగాడు. లేదన్నట్టు తలూపింది. మరెందుకు నాతో మాట్లాడట్లేదు? నువ్వు నాతో ఇలానే ఉండాలనుకున్నావు కదా బావా. నా గురించి నువ్వంతలా శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. రాధీ ప్లీజ్, నా పరిస్థితి అర్థం చేసుకోలేకపోతున్నావు. మార్నింగ్ నేనేం చేయబోయానో నీకు. ప్లీజ్ బావా, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించు. నిన్నటి నుండి తన బిహేవియర్కి బాగా హట్ అయిందని అర్థమవుతుంటే ఇంకేం మాట్లాడకుండా సంజయ్ ఇద్దరి కోసం డిన్నర్ ప్రిపేర్ చేసే పనిలో పడ్డాడు. శరీరం ఒక రకంగా బాధపడుతుంటే మనసు మరో రకంగా బాధపెడుతూ అలానే నిలబడిపోయింది రాధిక. ఆమె కోసం వేడివేడిగా సూప్తో పాటు చపాతీ ప్రిపేర్ చేసి కర్రీని ఓవెన్లో వేడి చేసుకుని ప్లేట్లో సర్వ్ చేసి, రాధిక భోంచేయ్ అని పిలిచాడు సంజయ్. నాకొద్దు బావా, ఆకలి లేదని చెప్పింది. రాధీ మొండి చేయకు, పొద్దున్నుండి ఏమీ తినలేదు, ఇప్పుడు కూడా తినకపోతే ఎలా? ఆకలి లేదు బావా. అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తే ఆకలి ఉండదు. కానీ ఎన్ని సమస్యలు ఎన్ని ఆలోచనలు ఉన్నా టైంకి తినడం చాలా ఇంపార్టెంట్. ముందు తిను అంటూ ప్లేట్ ముందు పెట్టాడు. వద్దన్నట్టు తల పక్కకి తిప్పేసింది. విసుగ్గా తనే స్వయంగా చేత్తో నోటికందిస్తుంటే అతడి చేతి వైపు అతని వైపు మార్చి మార్చి కన్నీళ్లతో చూసింది రాధిక. సారీ చెప్తున్నానుగా రాధి, నిజంగానే నీ పరిస్థితి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకెప్పుడు ఇలా జరగదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. ఇది నాకు జాలితో పెడుతున్నావా, బాధ్యతతో పెడుతున్నావా, ప్రేమతో పెడుతున్నావా బావా అని అడిగింది రాధిక. నిన్ను చూసి జాలి పడాల్సిన పరిస్థితిలో నువ్వు లేవు రాధిక. Why because నువ్వు డాక్టర్ సంజయ్ కృష్ణ భార్యవని నీకు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటప్పుడు నీ మీద జాలి పడాల్సిన అవసరం లేదు. ఇది ప్రేమతో కాదు, బాధ్యతతో కూడిన ఇష్టంతో పెడుతున్నాను. నా ఫ్యామిలీని నేను ఎలా కేర్ చేస్తానో అలానే నిన్ను కూడా కేర్ చేస్తున్నాను, చేస్తాను కూడా. ఇక నిన్న మన మధ్య జరిగిన దానికి నేను కొంచెం డిస్టర్బ్ అయ్యాను. అందుకే నా వల్ల నువ్వెలాంటి ఇబ్బంది పడకూడదని నీతో కాస్త కఠినంగా ఉండాలనుకున్నాను. కానీ అంటుండగానే ఏడుస్తూ అతన్ని గట్టిగా చుట్టుకుపోయింది రాధిక. నువ్వలా ఉంటే నాకేం బాగలేదు బావా, చాలా భయమేసింది. అనుకోకుండా జరిగింది. ఆ విషయం నీకు చెప్పాలని ఎంత ట్రై చేసినా నువ్వు నా మీద కోపంగా ఉన్నావు. ప్లేట్ పక్కన పెట్టేసి ఆమె వెన్ను చుట్టూ చేతులేసి హత్తుకున్నాడు సంజయ్.
ఛ, ఏంటి రాధిక ఇది? ఇప్పుడేమైందని? నేను నిన్ను పూర్తిగా వదిలేసి వెళ్ళిపోతున్నానా ఏంటి? తప్పైతే నా వైపే ఉంది. సారీ చెప్తున్నాను కదా. ఎప్పుడు నాతో అల్లరి చేస్తూ సరదాగా ఉండే రాధిక ఇప్పుడు ఇలా ఏడుస్తూ ఉంటే ఏం బాలేదు అని మనస్ఫూర్తిగా చెప్పాడు సంజయ్. కంటి నిండా నీళ్లతో అతడి వైపు ఒకసారి చూసి బావా అని ఏడుస్తూ అతన్ని చుట్టేసింది. నువ్వెక్కడికి వెళ్ళావో, నీకేమైందోనని ఎంత కంగారు పడ్డానో. ఇంకెప్పుడు ఇలా చెయ్యకు బావా, నా మీద కోపంగా ఉంటే నన్ను కొట్టు, అంతేగాని ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అంటుంటే తన చుట్టూ చేయి వేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు సంజయ్. తన చేతిలో ఉన్న ప్లేట్ని పక్కన పెట్టేసి ఆమె తన మీద నిమురుతూ, సారీ రాధిక, ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను. ముందైతే నువ్వు ఏడవడం ఆపేయ్, నువ్విలా ఏడుస్తుంటే ఏం బాలేదు అంటూ ఆమెను దూరం జరిపి తన కళ్ళు తుడిచి భోజనం తినిపించాడు. నిజంగానే ఆకలిగా లేదు బావా. చూడు, మళ్ళీ మొదటికే వస్తున్నావు, కాస్త తినేసి రెస్ట్ తీసుకో అంటూ బలవంతంగా తినిపించి ఎవ్రీ మంత్ ఇలానే ఉంటుందా అని అడిగాడు. హా అంటూ ఇబ్బందిగా తలంచుకుంది. తను తీసుకొచ్చిన టాబ్లెట్స్ ఆమె చేతిలో పెట్టి, ఇవి వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకో, పెయిన్ తగ్గిపోతుంది. కానీ ఇలాంటివి నేనెప్పుడూ వేసుకోలేదు బావా. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, నేను చెప్తున్నాను కదా, వేసుకో అని వాటర్ గ్లాస్ కూడా అందించి మరీ టాబ్లెట్లు మింగించాడు సంజయ్. ఇక నిద్రపో, మార్నింగ్ లోపు సెట్ అయిపోతావు. సరేనని లేవబోతుంటే ఎక్కడికి అని అడిగాడు. నేను కింద పడుకుంటాను బావా. కిందనా? ఎందుకు కింద? ఇలాంటి టైంలో కిందనే పడుకోవాలి. ఎవరా చెప్పింది? చిన్నప్పటి నుండి బామ్మ, ఊర్లో అందరూ ఇలానే చెప్పారు. అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఇలాంటి టైంలో మీకు కావాల్సింది కంప్లీట్గా రెస్ట్. కింద పడుకుంటే ఉన్న నొప్పులతో పాటు ఎక్స్ట్రా నొప్పులు కూడా యాడ్ అవుతాయి. అప్పట్లో అంటే ఉమ్మడి కుటుంబాలు, ఇల్లు చిన్నది, జనాభా ఎక్కువ, దాంతో ఇలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టుకున్నారు తప్ప ఇలాంటి టైంలో అంటరాని వాళ్ళలా పక్కన ఉండమని కాదు. అది కాదు బావా, నేను చూడు, నేనొక డాక్టర్ని, నేను చెప్తున్నాను కదా, కింద పడుకుని నాకు ఎక్స్ట్రా పని పెట్టకుండా ముందు నిద్రపో అంటూ పడుకోబెడితే అతడి మాటకి ఎదురు చెప్పలేక తెలియకుండానే ఉన్న నీరసం, రాత్రంతా నిద్రలేమి, సంజయ్ తనతో మాట్లాడిన మాటలు కాసేపటి క్రితం వరకు బాధగా అనిపించినా ఇప్పుడు అతను చూపిస్తున్న కేరింగ్కి మనసంతా ప్రశాంతంగా అనిపించి పడుకోగానే నిద్రమ్మ ఒడిలోకి జారిపోయింది రాధిక. తను పడుకోగానే ప్లేట్ కిచెన్లో పెట్టి ఏమీ తినాలనిపించక బెడ్కి మరోవైపు పడుకున్నాడు సంజయ్. ఇక్కడ దగ్గరలో షాపులు ఎక్కడున్నాయో తెలియలేదు బావా, ఎవరిని అడగాలో తెలియలేదు అన్న రాధిక మాటలు గుర్తొచ్చి, తనకి ఎలాంటి ప్రాబ్లం రిపీట్ కాకుండా చూడాలి. ప్రతిదానికి నా మీద డిపెండ్ అవ్వడం కరెక్ట్ కాదు. రేపే దీనికి ఒక సొల్యూషన్ చూడాలి అనుకున్నాడు సంజయ్. కాసేపటి రాధిక చలికి వణుకుతుండడం చూసి ఆమె దగ్గరగా జరిగి బెడ్షీట్ని తన మెడ వరకు కప్పుతుంటే వెచ్చగా తగిలిన అతని స్పర్శకి నిద్దట్లో తెలియకుండానే అతని చుట్టూ చెయ్యేసి పూర్తిగా అతని గుండెల మీద తల పెట్టుకుని అతన్ని అంటుకున్నట్టే పడుకుని నిద్రపోయింది రాధిక. ఒక్క క్షణం దూరం జరుపుదామనుకున్న ఆ పని చెయ్యలేక ఆమెను పూర్తిగా తన మీదకి చేర్చుకుని జోకొడుతూ అలానే నిద్రపోయాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా తెలియకుండానే దగ్గరవుతున్నాడు రాధికకి సంజయ్. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.